ఒక ఓకే ఈ కేసు మార్చే లాయర్ వాడే అబ్జెక్షన్ ముందే చెప్పాను నా క్లైంట్ హై బ్లడ్ ప్రెషర్ అని గతంలో రెండు సార్లు గుండెపోటు వచ్చిందని కోర్టుకు రావడం ఇదే కొత్త దానికి సంబంధించిన సర్టిఫికెట్స్ కూడా ప్రొడ్యూస్ చేశాం అవునండి సర్టిఫికెట్స్ ఉన్నాయండి ప్రాసిక్యూషన్ వారు ఏం అడుగుతున్నారో అడగదలుచుకున్నారో దానికి కూడా సర్టిఫికెట్స్ ప్రొడ్యూస్ చేసి అవునండి ఉన్నాయండి కాబట్టి నా క్లయింట్ గుండెపోటు రీత్యా వారిని ఇబ్బంది పెట్టకుండా ఉండాలని కోర్టు వారిని కోరుకుంటున్నారు మీ పేరు మేజర్ చక్ర సార్ చక్ర సార్ గోడౌన్ లో స్టాక్ తీసేసిన తర్వాత తగలబెట్టారని మీరు చెప్తున్నారు కాదని సాక్ష్యాలు చెప్తున్నాయి మీరేమంటారు అవన్నీ తప్పుడు సాక్ష్యాలు మీరు చెప్పేదే నిజమని గ్యారంటీ ఏమిటి అబద్ధం అవలసిన అవసరం నాకు లేదు ఆ అవసరం వారికి ఉందంటారా మహావీర చక్ర బిరుదం పొంది దేశ రక్షణ బాధ్యత వహించిన అధికారి నేను బాధ్యత కూడా ఒక్కోసారి పొరపాట్లు చేయొచ్చు నో నోవర్ నా కళ్ళతో నేను చూచాను నేను చూస్తుండగానే గోడౌన్ నుంచి బస్తాలు బయటికి తీశారు నేను చూస్తుండగానే ఖాళీ గోడౌన్ ని కాగనాలతో తగలబెట్టారు నేను అడ్డుపడితే పారిపోయారు నేను వెంటనే వెళ్లి పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ ఇచ్చాను ఇన్స్పెక్టర్ గారు కూడా నాతో వచ్చారు చూచారు కావాలంటే వారిని కూడా అడగొచ్చు మిగతా వారితో పాటు నేనే వెళ్ళానండి వెళ్ళేసరికి మంటలు ఆర్పుతున్నారు పంచదార గోడౌన్ ఉండగానే ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగిందని దర్యాప్తులో తెలిసింది ఓనరుగా అతను అబద్ధపు సాధ్యం చెప్పుండొచ్చు కానీ బాధ్యత గల ఇంతమంది పెద్దలు తప్పుడు సాక్ష్యాలు చెప్పరు తప్పుడు సర్టిఫికెట్స్ ఇవ్వరు తను ఏదో చూసి ఏదో ఊహించి ఆ ఊహే నిజమని భ్రమించి నిజాలు బయటపడగానే వ్యక్తిగతంగా తన ప్రశ్ని దెబ్బతింటుందని తను పట్టిన పట్టు మీదనే నిలబడాలని చూస్తున్నారు మేజర్ రావు గారు యువర్ ఆనర్ యదార్థాలన్నీ కోర్టు వారి సమక్షంలో ఉన్నాయి అవి చూసి తీర్పు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం భిన్న సాక్ష్యాధారాలను బట్టి అధికారులు ఇచ్చిన ధ్రువపత్రాలను పరిశీలించగా గోడౌన్ తాగుతూ ఉండగానే తగలబడినట్లు కోర్టు వారు నమ్ముతున్నారు ఈ ఫ్యాక్టరీ అధిపతులు నష్టపరిహారాన్ని పొందే హక్కు ఉన్నట్టుగా కోర్టు వారు భావిస్తున్నారు బాధ్యత గల ఒక దేశ రక్షణ అధికారిగా ఉద్దేశం మంచిదే అయినా తొందరపాటుతో పెద్ద మనుషుల మీద ఆరోపణ చేసినందుకు మేజర్ చక్రధర్ ని కోర్టు వారు మందలిస్తున్నారు ఇన్స్పెక్టర్ మీరు కళ్ళతో చూచారు ఆ చూచింది నోటితో చెప్పలేకపోయారు సారీ మిస్టర్ చక్రధర్ మీ వయసు ఎంత ఉంటుందో నా అనుభవం ఎంత ఉంటుంది నా అనుభవంలో ఎన్నో చూశాను చెప్పాను ఇదే మీ మొదటి అనుభవం అయితే టేక్ ఇట్ ఈజీ లీవ్ ఇట్ లీవ్ ఇట్ హౌ కెన్ హౌ కెన్ హౌ కెన్ ఐ లీవ్ ఇట్ మీరు చెప్పండి విజయ ఆ మాట అనొద్దు మహాత్మా గాంధీ ఒక్కడే ఒక్కడు నుడితే దేశం దేశమే ఆయన వెనక వచ్చింది అల్లూరి సీతారామరాజు ఒక్కడే ఆ ఒక్కడు చేత విల్లు పట్టితే మన్ని మీద వచ్చింది భగత్ సింగ్ ఒక్కడే యువశక్తి ఆయన వెన్నంటి నడిచింది నిజమే కానీ ఆ రోజులు వేరు ఆ రోజుల్లో మనుషుల్లో ఉన్న ఉత్సాహం వేరు ఉద్రేకం వేరు ఉద్వేగం వేరు కానీ ఇప్పుడు మనుషులు పక్కింట్లో అచ్చి జరుగుతుంటే తనింట్లో దుప్పటి ముసిగేసుకుని పడుకునే మనస్తత్వం మన కళ్ళ ముందే ఒకరిని కొడుతూ ఉంటే మనకెందుకుని తప్పించుకునే మనస్తత్వం నేను ఒప్పుకోను నడుం కట్టే మనుషులుంటే పిలికిని బిగించే మనుషులుంటారు ముందడుగు వేసే మనుషులుంటే ముందుకు దుక్కే యువకులుంటారు ఈ అన్యాన్ని ప్రతిఘటించే వరకు నేను ఈ మొత్తం సంవత్సరంలో